నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది మన సబ్స్క్రైబర్సు ఈ యొక్క వీడియోస్ ఎస్ఏకి సంబంధించినవా ఎస్జిటికి సంబంధించినవా అని అడుగుతున్నారు. ఈ రెండింటికి కూడా ఇదే పర్ఫెక్ట్ బుక్ అండి. ఎందుకంటే ఇది తెలుగు అకాడమీ 2024లో రీసెంట్గా మార్చిలో రిలీజ్ అయిన విద్యా దృక్పథాలు ఈ యొక్క టాపిక్ సంబంధించిన బుక్. ఇది రీసెంట్గా రిలీజ్ అయింది. ఇందులో ఫస్ట్ లెసన్ సంబంధించి మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది, బిట్ మిస్ అవ్వకుండా. ఇప్పుడు ఫస్ట్ లెసన్లోని చివరి అంశం ఇది. దీనిని సెపరేట్గా 6 పాఠాలు ఇవ్వడం జరిగింది. మన వీడియోలలో సోషల్ స్టడీస్ విభాగానికి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు స్కూల్ బుక్స్, అదేవిధంగా ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బుక్స్ ప్రతిదీ టెక్స్ట్ బుక్ నుండి తీసుకుని బిట్ మిస్ అవ్వకుండా మైండ్ మ్యాపింగ్లో అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా మెథడాలజీ కూడా ఇదే విధంగా చేసాం. 2018లో, అదేవిధంగా 2023లో అక్టోబర్లో ఒక బుక్కు, డిసెంబర్లో ఒక బుక్కు రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ రెండు బుక్స్కి సంబంధించి కూడా మెథడాలజీ మైండ్ మ్యాపింగ్ తయారు చేసాం. ఇప్పుడు తెలుగు అకాడమీ 2024 మార్చిలో రీసెంట్గా రిలీజ్ అయిన విద్యా దృక్పథాలు ఈ యొక్క అంశానికి సంబంధించి మన వీడియోలు నేర్చుకుంటున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే జాతీయ విద్యా విధానం లేదా కస్తూరి రంగన్ కమిషన్ 2020, కస్తూరి రంగన్ కమిషన్. ఈ జాతీయ విద్యా విధానాన్నే NEP 2020 అని పేర్కొంటారు. ఇక్కడ 21వ శతాబ్దం, ఈ 21వ శతాబ్దంలో మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఏది అంటే 2020 కస్తూరి రంగన్ కమిషన్. ఇది మొదటి జాతీయ విద్యా విధానం 21వ శతాబ్దంలో. ఈ 21వ శతాబ్దపు యొక్క నైపుణ్యాలు ఏంటి అని చూస్తే artificial intelligence, machine learning, data science, ఇవి 21వ శతాబ్దం యొక్క నైపుణ్యాలుగా ఉన్నాయి. 2014లో బీజేపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. 2014 బీజేపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ ఈ ప్రభుత్వం కస్తూరి రంగన్ ఆధ్వర్యంలో ఒక కమిటీని నియమించింది. కస్తూరి రంగన్ ఆధ్వర్యంలో. ఈ కస్తూరి రంగన్ అంతరిక్ష పరిశోధన సంస్థ మాజీ చైర్మన్. కస్తూరి రంగన్ ఎవరు అంటే అంతరిక్ష పరిశోధన సంస్థ యొక్క మాజీ చైర్మన్. ఈయన ఆధ్వర్యంలో జాతీయ విద్యా విధానం 2020 రూపొందింది.
ఇప్పుడు మన ముందున్న ప్రధాన సమస్య ఏంటి అంటే గుణాత్మక విద్య అందించడం. గుణాత్మక విద్య అందించడం. పూర్వ ప్రాథమిక విద్య, పాఠశాల విద్య, ఉన్నత విద్యలలో మార్పులకు శ్రీకారం చుడుతూ NPE 2020 రూపొందించడం జరిగింది. ఏ విద్య అంటే పూర్వ ప్రాథమిక విద్య, పాఠశాల విద్య, ఉన్నత విద్యలలో మార్పులకు శ్రీకారం చుడుతూ దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ NPE 2020లో అంశాలు ఏంటి అని చూస్తే ఇందులో పాఠ్య, సహపాఠ్య, వృత్తి విద్య, సాధారణ విద్యలు విడిగా ఉండవు. పాఠ్యాంశాలు, సహపాఠ్యాంశాలు, వృత్తి విద్య, సాధారణ విద్యలు ఇవి విడిగా ఉండవు. పాఠ్య ప్రణాళికలు ఇవన్నీ కూడా కలిసే భాగంగా ఉంటాయి. పాఠ్య ప్రణాళికలో భాగంగా ఉంటాయి. ఉన్నత విద్యలో ఆర్ట్స్, సైన్స్ విడిగా ఉండవు. విద్యార్థి ఆసక్తిని బట్టి సబ్జెక్టు ఎంపిక చేసుకోవచ్చు. రెండు కూడా విడిగా ఉండవు, కలిసే ఉంటాయి. ఆసక్తిని బట్టి సబ్జెక్టును ఎంపిక చేసుకోవచ్చు. ఉదాహరణ తెలుగు, గణితం, చరిత్ర ఎంపిక చేసుకునే అవకాశం. ఉన్నత విద్యలో మల్టీ డిసిప్లినరీ వ్యవస్థ అనేది ఉంటుంది. పూర్వ ప్రాథమిక దశ నుండి ఉన్నత విద్య వరకు నిరంతరత అనేది ఉంటుంది. పూర్వ ప్రాథమిక దశ నుండి, మన భాషలో అయితే అంగన్వాడీ అని చెప్పవచ్చు, అంగన్వాడీ దశ నుండి ఉన్నత విద్య వరకు కూడా నిరంతరత అనేది ఉంటుంది. భారతీయ భాషలకు పెద్దపీట వేయబడుతుంది. ఈ NPE 2020 ప్రకారం భారతీయ భాషలకు పెద్దపీట అనేది వేయబడుతుంది. తర్వాత పాఠశాల విద్య. ఇక్కడ 3 నుంచి 18 సంవత్సరాల వరకు, 3 నుంచి 18 సంవత్సరాల వరకు సార్వత్రిక విద్యలో భాగంగా ఉంటుంది. ఇక్కడ ఇప్పటివరకు ఉన్న విద్యా విధానం ఏంటి అంటే 10+2 10+2. ఈ స్థానంలో 5+3+3+4 5+3+3+4 ఈ విద్యా విధానం అనేది అమల్లోకి వస్తుంది. ఇక్కడ ఈ యొక్క 5 3 3 4 దీనిని ఈ యొక్క దశలుగా వర్గీకరించడం జరిగింది. మొదటిది పునాది దశ, తర్వాత తయారీ దశ, తర్వాత మిడిల్ స్కూల్ దశ, తర్వాత మాధ్యమిక దశ. ఇలా 4 తరగతులుగా వర్గీకరించడం జరిగింది. ఇందులో పునాది దశ, ఈ పునాది దశను మరలా తిరిగి రెండుగా వర్గీకరించారు. పూర్వ ప్రాథమిక విద్య అని 1, 2 తరగతులని విభజించడం జరిగింది. ఇందులో పూర్వ ప్రాథమిక విద్య ఇది 3వ సంవత్సరం నుంచి 6వ సంవత్సరం, ఈ 3 నుంచి 6 సంవత్సరాల మధ్య ఉంటుంది. పూర్వ ప్రాథమిక విద్య 3 నుంచి 6 సంవత్సరాలు ఉంటుంది. విద్యార్థులకు ఈ యొక్క సమయంలో మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం అల్పాహారం అందించబడుతుంది. అంగన్వాడీలకు శిక్షణ ఇవ్వడం, భవనాలు నిర్మించడం, బోధనా సామాగ్రి వారికి అందించడం, ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా ఈ యొక్క దశలో జరుగుతాయి. విద్య చూసినట్లయితే విద్యను ప్రాథమిక పాఠశాలకు అనుబంధం చేసే ప్రయత్నం ఈ పూర్వ ప్రాథమిక విద్యలో జరుగుతుంది. విద్యను ప్రాథమిక పాఠశాల అనుసంధానం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ విద్య పూర్వ ప్రాథమిక దశలో విద్య ఎలా ఉంటుంది అంటే ఆటలు, అన్వేషణ, కృత్యాల ఆధారంగా ఉంటుంది. ఈ విద్యకు ఎన్సీఈఆర్టీ ద్వారా జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం తయారు చేయబడుతుంది. ఎవరి ద్వారా అంటే ఎన్సీఈఆర్టీ ద్వారానే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం అనేది తయారు చేయబడుతుంది పూర్వ ప్రాథమిక విద్యకు. తర్వాత 1, 2 తరగతులు. ఈ 1, 2 తరగతులు 6 నుంచి 8 సంవత్సరాల మధ్య కొనసాగుతాయి. తర్వాత తయారీ దశ, ఇది రెండవ దశ. తయారీ దశ అంటే 3 నుంచి 5 తరగతులుగా చెప్పవచ్చు. 8 నుంచి 11 సంవత్సరాలుగా ఉంటుంది. 8 నుంచి 11 సంవత్సరాలుగా ఈ తయారీ దశ అనేది ఉంటుంది. ఈ దశలో విద్య మాతృభాషలోనే ఉండాలి. ఈ తయారీ దశలో లేదా 3 నుంచి 5 తరగతులకు తప్పనిసరిగా మాతృభాషలోనే ఉండాలి. వీలైతే ఈ మాతృభాషను 8వ తరగతి వరకు కూడా పెంచొచ్చు. వీలైతే 8వ తరగతి వరకు కూడా ఈ మాతృభాషలోనే, అంటే మాతృభాషే బోధనా మాధ్యమంగా ఉండాలి. ఉదాహరణ చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మాతృభాష ఏది అంటే తెలుగు. కాబట్టి 8th class వరకు కూడా తెలుగులోనే సబ్జెక్ట్ అనేది ఉండాలి. ఒకవేళ ఇంటి భాష, బోధనా మాధ్యమం రెండు వేరుగా ఉన్నప్పుడు ద్విభాషా పద్ధతి బోధించాలి. అంటే బైలింగ్వల్ సిస్టమ్ అంటాం. ఈ విధానంలో మనం బోధించడం జరుగుతుంది. ఇది రెండవ దశ. తర్వాత మిడిల్ స్కూల్ దశ. ఇది 6 నుంచి 8 తరగతులకు చెప్పబడుతుంది. మిడిల్ స్కూల్ 11 నుంచి 14 సంవత్సరాలుగా పేర్కొబడుతుంది. ఇక్కడ వైవిధ్యభరిత సబ్జెక్టుల ఎంపికకు అవకాశం ఉంటుంది. మిడిల్ స్కూల్ దశలో వైవిధ్యభరిత సబ్జెక్టుల ఎంపికకు అవకాశం ఉంటుంది. తర్వాత మాధ్యమిక దశ 9, 12 తరగతులు ఈ యొక్క కోవకు చెందుతాయి. ముఖ్యంగా 14 నుంచి 18 సంవత్సరాల వయసు గలవారు ఈ యొక్క దశలో ఉంటారు. తర్వాత చదవడం, రాయడం రాని బాలలు దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది ఉన్నారని అంచనా వేయబడింది. అంటే గణిత ప్రక్రియలు అంటే కూడిక, తీసివేత, గుణకారం, భాగహారం ఇవి రానివారు, చదవడం రాయడం రానివారు దేశవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు అంటే 5 కోట్ల మంది ఉన్నారని తెలుస్తుంది. అదేవిధంగా National Mission for Foundational Literacy and Numeracy, జాతీయ పునాది అక్షరాస్యత సంఖ్యాత్మక మిషన్. ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి? కనీస గణిత ప్రక్రియలు అంటే ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్ వీటికి సంబంధించి చదవడం, రాయడం వీటికి సంబంధించి ఈ యొక్క అంశాలన్నీ కూడా కనీసం రావాలి అనే ఉద్దేశంతో ఈ National Mission for Foundational Literacy and న్యూమరసీని ఏర్పాటు చేశారు. ఇదేం చేస్తుంది? ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తుంది. సాంకేతికత ద్వారా ట్రైనింగ్ ఇచ్చి విద్యార్థులలో వారి యొక్క అభ్యసన సామర్థ్యాలను పెంచడానికి కృషి చేస్తుంది. తర్వాత ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి చూసినట్లయితే వెనకబడిన ప్రాంతాల్లో ఈ 2020 నిబంధన ప్రకారము వెనకబడిన ప్రాంతాల్లో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి 1:25గా ఉంది. అదే మిగిలిన చోట్ల అయితే 1:30గా పేర్కొబడుతుంది ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి. అదేవిధంగా తరగతులు చూసినట్లయితే 3, 5, 8, 3, 5, 8 ఈ తరగతులలో విద్యార్థుల స్థాయి అంచనా వేయబడుతుంది. విద్యార్థుల స్థాయి అంచనా వేయబడుతుంది. 10, 12 తరగతుల్లో బోర్డు పరీక్షలు అనేవి ఉంటాయి. అంటే ప్రజెంట్ మనకి ఏ విధంగా అయితే బోర్డు పరీక్షలు నిర్వహిస్తున్నారో అదేవిధంగా 10th క్లాస్కి 12th క్లాస్కి బోర్డు పరీక్షలు అనేవి ఉంటాయి. 6వ తరగతి నుండి వృత్తి విద్య మీద అవగాహన ఉంటుంది. 6వ తరగతి నుండి వృత్తి విద్యపై అవగాహన ఉంటుంది. 9వ తరగతి నుండి వృత్తి నైపుణ్యాలు అందించబడతాయి. సహపాఠ్య కార్యక్రమాలు కూడా మూల్యాంకనం చేయబడతాయి. పాఠ్య ప్రణాళికలో విషయ భారం తగ్గించి మౌలిక అంశాలకు ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. పాఠ్య ప్రణాళిక యొక్క విషయ భారం అనేది తగ్గుతుంది, మౌలిక అంశాలకు ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. అంతేకాకుండా త్రిభాషా సూత్రం, ఈ త్రిభాషా సూత్రంలో భాగంగా కనీసం 2 భాషలు భారతీయ భాషలే ఉండాలి. తర్వాత పరీక్షల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అభ్యసనాన్ని పెంపొందించడం. ఇవి పరీక్షల ముఖ్య ఉద్దేశం. ఇక్కడ పరాక్, ఇది జాతీయ మూల్యాంకన కేంద్రం. పరాక్ అనేది performance assessment review and analysis of knowledge for holistic development, ఇది ఫుల్ ఫామ్. రాష్ట్ర బోర్డులతో కలిసి ఈ పరాక్ అనేది పనిచేస్తూ వాటి మధ్య సమన్వయాన్ని కల్పిస్తుంది. ఎవరైతే ప్రతిభ గల విద్యార్థులు ఉంటారో వారికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. తర్వాత ఉపాధ్యాయ, ఇక్కడ ప్రమాణాలు లేని ఉపాధ్యాయ విద్యా సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే ట్రైనింగ్ కాలేజెస్ అని మనం పేర్కొంటున్నాం, బీఈడి కానీ డిఈడి కానీ ఇటువంటి ట్రైనింగ్ కాలేజెస్లో ప్రమాణాలు లేకుండా ఉంటే ఆ కాలేజీ మీద చర్యలు తీసుకోబడతాయి, కాలేజీలు అనేవి మూసివేయబడతాయి. ఇక్కడ కోర్సులు చూసినట్లయితే 4 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బిఎడ్ కోర్సు అనేది ప్రవేశపెట్టబడుతుంది. ఇక్కడ కోర్సు సంబంధించి ఉపాధ్యాయ విద్యకు సంబంధించి 4 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బిఎడ్ కోర్స్ ప్రవేశపెట్టబడుతుంది. 3 సంవత్సరాల డిగ్రీ చేస్తే ఈ 3 సంవత్సరాల డిగ్రీ పూర్తి చేసిన వారికి 2 సంవత్సరాల పీజీ అనేది కల్పించబడుతుంది. దీనిలో 1 సంవత్సరం పూర్తిగా పరిశోధనకు కేటాయించబడుతుంది. ఈ 2 సంవత్సరాల పీజీలో 1 సంవత్సరం పూర్తిగా పరిశోధన, రీసెర్చ్ చేయడానికే కేటాయించబడుతుంది. తర్వాత బిఎడ్ పూర్తి చేసుకున్న తర్వాత ఎవరికైతే బోధనలో ఆసక్తి ఉంటుందో, ఈ బోధనలో ఆసక్తి ఉన్నవారికి పోస్ట్ బిఎడ్ సర్టిఫికెట్ కోర్సు కూడా అందించబడుతుంది. పోస్ట్ బిఎడ్ సర్టిఫికెట్ కోర్సు అందించబడుతుంది. పాఠశాల విద్యలో మార్పులకు అనుగుణంగా బిఎడ్, డిఎడ్ ప్రణాళికలో మార్పులు జరుగుతున్నాయి. అంటే ప్రస్తుతం పాఠశాలలో వస్తున్న ఈ విద్యా మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ మార్పులకు అనుగుణంగా బిఎడ్లోను డిఎడ్లో కూడా ప్రణాళికలో మార్పులు అనేవి జరుగుతున్నాయి. జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టాన్ని ఎన్సిఈఆర్టీ తయారు చేస్తుంది. జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టాన్ని ఎన్సిఈఆర్టీ తయారు చేస్తుంది. ఎన్సిటిఈ సహకారంతో తయారు చేయడం జరుగుతుంది. ప్రతిభ పనితీరు ఆధారంగా ఉపాధ్యాయులకు పదోన్నతులు అనేవి కల్పించబడతాయి. బోధనేతర కార్యక్రమాలు ఉపాధ్యాయులకు ఇవ్వబడవు. ఎప్పటివరకు అయితే ఆ యాప్ అని, ఈ యాప్ అని, ఫొటోస్ అని ఇవన్నీ అప్లోడ్ చేయమని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఇటువంటి బోధనేతర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఉపాధ్యాయులకు ఇవ్వబడవు. ప్రతి ఉపాధ్యాయునికి సంవత్సరానికి 50 గంటలు శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ యొక్క లిస్టులో ఉపాధ్యాయులు ఉన్నారు, ప్రధాన ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వీరి ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 50 గంటల శిక్షణ అనేది ఇవ్వబడుతుంది. ప్రత్యేకంగా నడపబడే stand alone teacher education institutions ఉండవు. ఇవి మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూషన్గా మారవలసి వస్తుంది. జెండర్ ఇంక్లూజివ్ ఫండ్, ఇది ఎవరికి? SC, ST, OBC, SC, ST, OBC బాలికల విద్యను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఈ జెండర్ ఇంక్లూజివ్ ఫండ్ను రూపొందించింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బాలికలు ఎవరైతే ఉంటారో వారి యొక్క విద్య ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కస్తూర్బా విద్యాలయాలు 12వ తరగతి వరకు పెంచబడుతున్నాయి. కస్తూర్బా విద్యాలయాలు అనేవి 12th class వరకు కూడా పెంచబడుతున్నాయి. వెనకబడిన ప్రాంతాల్లో చూసినట్లయితే నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు స్థాపించబడతాయి. వెనకబడిన ప్రాంతాల్లో అన్ని పాఠశాలల్లో కూడా ఈసీసీఈ సెక్షన్లు ప్రారంభించబడతాయి. ఇది ఉపాధ్యాయ విద్యకు సంబంధించి. తర్వాత స్కూల్ కాంప్లెక్స్, కళ, సంగీతం, క్రీడలు, వృత్తిపర అంశాల బోధనకు, కళ, సంగీతం, క్రీడలు, వృత్తిపర అంశాల బోధనకు సామాజిక కార్యకర్తలు లేదా ఉపాధ్యాయులు నియామకం అనేది జరుగుతుంది.
కళలకు సంబంధించి, సంగీతానికి, క్రీడలకి, వృత్తిపర అంశాలకి అన్నింటికీ కూడా ప్రత్యేకంగా ఉపాధ్యాయ నియామకం అనేది జరుగుతుంది. లైబ్రరీ, ల్యాబ్స్, ఆట స్థలం, క్రీడా పరికరాలు ఇవి పాఠశాలకు అందించబడతాయి. State school standards authority. State school standards authority ఇది రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయబడుతుంది. ప్రతి పాఠశాల అనుసరించవలసిన ప్రమాణాలను ఈ స్టేట్ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీ అనేది నిర్ధారిస్తుంది. పాఠశాల అనుసరించవలసిన ప్రమాణాలను నిర్ధారించడానికి స్టేట్ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీ ఏర్పాటు చేయడం జరిగింది. State quality assessment and accreditation framework ఇదెందుకు అంటే పాఠశాల విద్యా ప్రమాణాలు నిర్ధారిస్తుంది. State quality assessment and accreditation framework పాఠశాల విద్యా ప్రమాణాలను నిర్ధారిస్తుంది. ఇది ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడుతుంది. 3, 5, 8 తరగతులకు సమాన స్థాయి గల పరీక్షలు కూడా నిర్వహించబడతాయి. సమాన స్థాయి గల పరీక్షలు ఏ క్లాసు వారికి అంటే 3, 5, 8 తరగతులకు నిర్వహించబడతాయి. తర్వాత ఉన్నత విద్య. ప్రస్తుతం ఉన్న కళాశాలలు, విశ్వవిద్యాలయాలు మల్టీ డిసిప్లినరీ ఉన్నత విద్యా సంస్థలుగా మారాలి. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఇవన్నీ కూడా మల్టీ డిసిప్లినరీ ఉన్నత విద్యా సంస్థలుగా మారాలి. ఎప్పటికీ 2030 నాటికి. బహుళ విభాగ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయబడతాయి. ఉన్నత విద్యా సంస్థలు 3 రకాలుగా ఉన్నాయి. ఉన్నత విద్యా సంస్థలు 3 రకాలు. అవి పరిశోధన ప్రధానంగా గల ఉన్నత విద్యా సంస్థలు, బోధన ప్రధానంగా ఉన్న ఉన్నత విద్యా సంస్థలు, స్వయం ప్రతిపత్తి గల కళాశాలలు. ఇలా 3 రకాలుగా విద్యా సంస్థలు అనేవి ఉన్నాయి. ఇందులో పరిశోధన ప్రధానంగా ఉన్న ఉన్నత విద్యా సంస్థలు ఏంటి అని చూసినట్లయితే వీటిలో పరిశోధన ప్రధానంగా ఉంటుంది. పీజీ, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు ఉంటాయి. ఈ పరిశోధన ప్రధానంగా ఉన్నత సంస్థలలో పీజీ మరియు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు ఉంటాయి. ఉదాహరణ చూసినట్లయితే ఐఐటి, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, జాతీయ స్థాయి సంస్థలు ఏర్పాటు చేయబడడం జరుగుతుంది. తర్వాత బోధన ప్రధాన ఉన్నత విద్యా సంస్థలు. వీటిలో బోధనే ప్రధానం. పీజీ, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు ఉంటాయి. బోధనే ప్రధానం. వీటిలో పీజీ, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు ఉంటాయి. ఉదాహరణ ఏంటి అంటే రాష్ట్ర స్థాయి విశ్వవిద్యాలయాలు. తర్వాత స్వయం ప్రతిపత్తి గల కళాశాలలు. వీటిలో పరిశోధన ప్రధానంగా ఉంటుంది. ఇక్కడ ఒకటి గమనించండి, పరిశోధన ప్రధానంగా ఉన్నత విద్యా సంస్థలలోనూ స్వయం ప్రతిపత్తి గల కళాశాలల్లో కూడా పరిశోధన అనేది ప్రధానంగా ఉంటుంది. వీటిలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు ఉంటాయి. తర్వాత MERU, multi disciplinary education and research universities. Multi disciplinary education and research universities MERU అంటే ఇవి ఐఐటి, ఐఐఎంలతో సమాన స్థాయి సంస్థ. ఈ మెరు అనేది ఐఐటితోనూ ఐఐఎంతోనూ సమాన స్థాయి సంస్థ. తర్వాత అకాడమిక్ క్రెడిట్ బ్యాంక్. ఇదెందుకు అంటే ఉన్నత విద్యా సంస్థల నుండి పొందిన అకాడమిక్ క్రెడిట్ను డిజిటల్గా నిల్వ చేసుకోవడానికి. ఉన్నత విద్యా సంస్థ నుండి పొందిన అకాడమిక్ క్రెడిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిజిటల్గా నిల్వ చేసుకోవడానికి ఈ అకాడమిక్ క్రెడిట్ బ్యాంక్ అనేది రూపొందించబడుతుంది. తర్వాత 4 సంవత్సరాల డిగ్రీ. ఈ 4 సంవత్సరాల డిగ్రీ పూర్తి చేసిన వారికి ఒక సంవత్సరం బిఎడ్ శిక్షణకు అవకాశం ఉంటుంది. 4 సంవత్సరాల డిగ్రీ పూర్తి చేస్తే ఒక సంవత్సరం బిఎడ్ శిక్షణకు అవకాశం కల్పించబడుతుంది. ఈ 4 సంవత్సరాల డిగ్రీలలో మొదటి సంవత్సరం పూర్తి చేసిన వారికి సర్టిఫికేట్ ఇస్తారు. రెండవ సంవత్సరం పూర్తి చేస్తే డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. మూడో సంవత్సరం పూర్తి చేస్తే డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తారు. నాలుగో సంవత్సరం పూర్తి చేస్తే పరిశోధన డిగ్రీ అందించబడుతుంది. ఈ 4 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక సంవత్సరం పీజీ డిగ్రీ ఉంటుంది. 5 సంవత్సరాల సమగ్ర బ్యాచిలర్స్ లేదా మాస్టర్స్ కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే విద్యార్థి యొక్క వెసులుబాటుకు అనుకూలంగా ఈ యొక్క విద్యా విధానం అనేది రూపొందించబడింది అని మనకు తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఎంఫిల్, ఈ ఎంఫిల్ను రద్దు చేయడం జరిగింది. ఎంఫిల్ కార్యక్రమాన్ని రద్దు చేశారు. మరి పిహెచ్డి సంబంధించి పిహెచ్డి చేయాలి అంటే మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, లేదు అంటే 4 సంవత్సరాలు బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. పిహెచ్డి చేయాలంటే మాస్టర్స్ డిగ్రీ కానీ 4 సంవత్సరాల బ్యాచిలర్స్ డిగ్రీ కానీ ఉండాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ స్థాయీకరణ. ప్రపంచ మొదటి 10 విశ్వవిద్యాలయాలు, ప్రపంచ మొదటి 10 విశ్వవిద్యాలయాలు తమ క్యాంపస్లను మన దేశంలో స్థాపించుకోవడానికి అనుమతి అనేది ఇవ్వబడింది. ప్రపంచంలో ఉన్న టాప్ 100 యూనివర్సిటీ సంబంధించి తమ యొక్క క్యాంపస్లు ఇండియాలో స్థాపించుకోవడానికి అనుమతి అనేది ఇవ్వబడింది. అలానే మన దేశ సంస్థలు కూడా విదేశాలలో క్యాంపస్లు స్థాపించుకోవడానికి అనుమతి ఇవ్వబడింది. అంటే ప్రపంచ దేశాలు వచ్చి తమ క్యాంపస్లు మన దేశంలో స్థాపించుకుంటాయి, మన దేశ సంస్థలు కూడా ప్రపంచ దేశాల్లో స్థాపించుకోవడానికి అవకాశం అనేది ఇవ్వబడింది. ఇక్కడ ఉన్నత విద్యా సంస్థలు వీటిలో చదివే వెనకబడిన తరగతి పిల్లలకు, ఉన్నత విద్యా సంస్థలలో చదివే వెనకబడిన తరగతి పిల్లలకు స్కాలర్షిప్లు, ఆర్థిక సహకారం అందించబడుతుంది.
పిహెచ్డి విద్యార్థులకు కూడా వారి సబ్జెక్టులో బోధన అవకాశం కల్పించబడుతుంది. సబ్జెక్టులో అయితే పిహెచ్డి చేశారో ఆ సబ్జెక్టులో బోధించడానికి అవకాశం అనేది కల్పించబడుతుంది. కళాశాల అధ్యాపకులకు కూడా అధ్యాపక శిక్షణ ఇవ్వబడుతుంది. ఇప్పటివరకు హై స్కూల్ వరకే ఈ యొక్క శిక్షణ అనేది ఉంది. ఇప్పటి నుంచి కళాశాల అధ్యాపకులకు కూడా, ఈ లెక్చరర్స్కి కూడా అధ్యాపక శిక్షణ అనేది ఇవ్వబడుతుంది. తర్వాత వృత్తి విద్య. ఈ విద్యలో శిక్షణ పొందేవారు అమెరికాలో అయితే 52% ఉన్నారు. వృత్తి విద్యకు సంబంధించి భారతదేశంలో చాలా చులకన భావం అనేది ఉంది. ఇక్కడ అమెరికాలో చూసినట్లయితే 52% మంది ఉన్నారు. జర్మనీలో అయితే 75% మంది ఉన్నారు. దక్షిణ కొరియాలో అయితే 96% మంది ఉన్నారు. అదే భారతదేశంలో అయితే కేవలం 5% మందే ఉన్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే ఈ యొక్క అభివృద్ధి చెందిన దేశాలు ప్రతిదీ కూడా 50% పైబడి ఈ యొక్క వృత్తి విద్య శిక్షణ పొందుతున్నట్లు మనం గమనించవచ్చు. భారతదేశంలో ఈ యొక్క విలువ అనేది కేవలం 5% మాత్రంగానే ఉంది. నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్, జాతీయ పరిశోధన ఫౌండేషన్ అంటాం. ఈ యొక్క నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించడం ద్వారా పరిశోధనకు నిధులు పెంచబడతాయి. తర్వాత National Higher Education Regular Council, National Higher Education Regular Council, జాతీయ ఉన్నత విద్యా నియంత్రణ సంస్థ. ఉన్నత విద్యా నియంత్రణ సంస్థ ఇది ఉన్నత విద్యను నియంత్రించడానికి ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క National Higher Education Regular Council ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలు ఎన్ని అని అడిగితే 4 సంస్థలు పనిచేస్తున్నాయి. అవేంటి? National Higher Education Regular Council, National Accreditation Council, Education Grants Council, General Education Council. ఈ 4 సంస్థలు కూడా నేషనల్ హైయర్ ఎడ్యుకేషన్ రెగ్యులర్ కౌన్సిల్లో పనిచేస్తున్నాయి. ఇందులో National Higher Education Regular Council, ఇది జాతీయ ఉన్నత విద్యా నియంత్రణ సంస్థ అంటున్నాం. ఇదేం చేస్తుంది? సంస్థ పాటించే నియమ నిబంధనలు తయారు చేస్తుంది. National Higher Education Regular Council ఏదైతే ఉందో అది సంస్థ నియమ నిబంధనలను తయారు చేస్తుంది. తర్వాత రెండవది ఏంటి అంటే నేషనల్ అక్రిడిటేషన్ కౌన్సిల్, సంస్థలకు అక్రిడిటేషన్ ఇస్తుంది. మూడవది ఎడ్యుకేషన్ గ్రాంట్స్ కౌన్సిల్, విద్యా నిధుల సంఘం, సంస్థకు నిధులు ఆర్థిక సహాయం అందిస్తుంది.
తర్వాత నాలుగవది జనరల్ ఎడ్యుకేషన్ కౌన్సిల్, సాధారణ విద్యా సంఘం. ఇది సంస్థల నుండి ఆశించే అభ్యసన ఫలితాలు తయారు చేస్తుంది. సంస్థల నుంచి ఆశించే అభ్యసన ఫలితాలను జనరల్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ తయారు చేస్తుంది. ఇక్కడ NHEQF అంటే National Higher Education Qualification Framework, National Higher Education Qualification Framework. NHEQF అనేది జాతీయ ఉన్నత విద్యా అర్హత చట్టాన్ని తయారు చేస్తుంది. తర్వాత విద్యా ప్రమాణాలు నిర్ధారించే సంస్థలు. విద్యా ప్రమాణాలు నిర్ధారించే సంస్థలు చూసినట్లయితే ఇవి ICAR, NCTE, VCI, NCVET, COA. ఈ యొక్క సంస్థలు విద్యా ప్రమాణాలు నిర్ధారిస్తున్నాయి. బోర్డ్ ఆఫ్ గవర్నర్ ఆధ్వర్యంలో ఈ సంస్థలు నిర్వహించబడతాయి. వ్యవసాయ పశు వైద్య కోర్సులు ఏవైతే ఉంటాయో ఈ వ్యవసాయము పశు వైద్య కోర్సులకు సంబంధించి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. న్యాయ విద్య చూసినట్లయితే ప్రపంచంలో ఇతర దేశాలతో పోటీ పడేలా ఈ న్యాయ విద్య అనేది రూపొందించాలి. అంతేకాకుండా ద్విభాషా పద్ధతిలో అందించే ఆలోచన కూడా న్యాయ విద్య గుర్తి జరుగుతుంది. ద్విభాషా పద్ధతిలో అందించే ఆలోచన కూడా జరుగుతుంది. వైద్య విద్య ప్రతి వైద్య విద్యా విధానంలో ఇతర వైద్య విద్యా విధానాలపై అవగాహన ఉండాలి. ఉదాహరణ చూసినట్లయితే ఒక అల్లోపతి డాక్టర్ ఉన్నాడంటే ఆయనకు ఆయుర్వేదంలోను యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి ఇటువంటి వైద్య విద్య మీద కనీస అవగాహన అనేది ఉండాలి. తర్వాత వయోజన విద్య. ఇక్కడ వయోజన విద్య కొరకు కొత్త వయోజన విద్యా సంస్థ అనేది నిర్మించబడుతుంది, ఏర్పాటు చేయబడుతుంది. వయోజన విద్య కొరకు కొత్త వయోజన విద్యా సంస్థ అనేది ఏర్పాటు చేయబడుతుంది. ఇది NCERT ప్రణాళిక చట్టాన్ని తయారు చేస్తుంది. ఈ కొత్త వయోజన విద్యా సంస్థ సంబంధించి NCERT ప్రణాళిక చట్టాన్ని తయారు చేస్తుంది. గ్రంథాలయాలు విస్తరణ జరుగుతుంది. భారతీయ భాషలు, కళలు, సంస్కృతికి ప్రోత్సాహం ఉంటుంది. ఇక్కడ IIIT, Indian Institute of Translation and Interpretation, IIIT, Indian Institute of Translation and Interpretation, భారతీయ అనువాద వ్యాఖ్యాన సంస్థ. ఇది భారతీయ భాషలు, విదేశీ భాషల నుండి గుణాత్మక అభ్యసన సామాగ్రిని అనువాదం చేస్తుంది IIIT. సంస్కృతంలో ఉన్న గణితం, ఖగోళం, తత్వశాస్త్రం, నాటకశాస్త్రం ఇటువంటి వాటి అనువాదానికి కూడా ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. ఇవన్నీ ఏ భాషలో రూపొందించారు అంటే సంస్కృతంలో రూపొందించారు.
భారతీయ భాషా సంస్థ, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజ్, భారతీయ భాషల అభివృద్ధికి కృషి చేస్తుంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజ్ అనేది భారతీయ భాషల అభివృద్ధికి కృషి చేస్తుంది. తర్వాత సాంకేతిక అనుసంధానం. ఇక్కడ NETF, National Educational Technology Forum, National Educational Technology Forum NETF, జాతీయ విద్యా సాంకేతిక వేదిక అంటాం. ఇది సాంకేతిక జ్ఞానాన్ని విద్యకు అనుసంధానం చేయడానికి ఈ NETFను రూపొందించారు. సాంకేతిక జ్ఞానాన్ని విద్యకు అనుసంధానం చేయడానికి రూపొందించారు. ఇక్కడ దీక్షా వేదిక. ఈ దీక్ష వేదిక అనేది NCERT, CIET, CDSC, NIOS సంస్థలు ఈ కంటెంట్ తయారు చేసి దీక్ష వేదికలో అప్లోడ్ చేస్తాయి. NCERT, CIET, CDSC, NIOS సంస్థలు ఈ కంటెంట్ తయారు చేసి దీక్ష వేదికలో అప్లోడ్ చేస్తాయి. దీక్ష లేదా స్వయంలు పాఠశాల ఉన్నత విద్యలో సమన్వయం చేయబడతాయి. తర్వాత అమలు. CABE, Central Advisory Board of Education, Central Advisory Board of Education. ఈ CABE అనేది కేంద్ర విద్యాశాఖ రాష్ట్రాలు విద్యా సంస్థలతో కలిసి లక్ష్య సాధన వైపు సాగుతుంది. విద్యపై ఖర్చు జీడిపిలో 6% తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. విద్య మీద చేసే ఖర్చు జీడిపిలో 6% తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. 2030, 2040 ఈ దశకంలో ఈ విధానం అనేది పూర్తి స్థాయిలో అమల్లో ఉంటుంది. 2020 నూతన విద్యా విధానము పూర్తి స్థాయిలో ఎప్పుడు అమల్లో ఉంటుంది అంటే 2030, 2040 ఈ దశకంలో పూర్తి స్థాయిలో అమల్లో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో తెలుగు అకాడమీ రీసెంట్గా PIE సంబంధించి 2024 మార్చిలో రూపొందించిన టెక్స్ట్ బుక్ నుండి 6వ లెసను కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.